చెంబు పిండికి ఐదు నాలుగు చెంబుల నీళ్ళు ఎసరు పెట్టుకోవాలి. తగ్గించి పెట్టిన తగ్గిన పెట్టిన నాలుగు చెంబుల నీళ్ళు ఎసరు పెట్టుకున్నాం కదా, ఇంకో చెంబుడు నీళ్ళు పోసుకుని పిండిలు కలుపుకోవాలి.
వరిపిండి.
చెంబుడు పిండి, వరిపిండి, చెంబుడు వరిపిండి కలుపుకోవాలి.
వరిపిండి. చెప్పు.
నీళ్లు మరుగుతున్నాయి కదా, ఈ పాలి జాయిగా
నీళ్ళల్లో కలుపుకోవాలి. చెప్పండి.
కలుపుకోవాలి. జాయిగా పోసుకుని ఒకేసారి తిమ్మ పోసుకోకూడదు, జాయిగా పోసుకుంటా కలుపుకోవాలి. ఉండలు కట్టేస్తాయి లేకపోతే కొంచెం పడతాయి అన్నమాట. అటు అంటుకుపోకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. దింపే వరకు తిప్పాలి.
చెప్పండి. చెప్ప
ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా బుడగలు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. ఒక వంద గ్రాములు పచ్చిమిర్చి పేస్ట్ స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి. పేస్టు స్టవ్ ఆపిన తర్వాత వేయాలి, లేకపోతే ఫస్ట్ ముందు వేసేస్తే నల్లగా అయిపోతాయి వడియాలు. ఇలా పళ్ళెంలో తిరగబోసేసుకోవాలి. లేదు అందులో
అంటే వంద రూపాయలు అంటే వస్తుందా లేదా అడిగి రమ్మందా?
బాగా పెద్దంగా వచ్చింది.
అడిగి రమ్మనలేదు, ఆమె డబ్బులు ఇస్తుందని నేనే అడిగి వచ్చాను.
ఉడక ఉడకబెట్టిన పిండిని కవర్లో వేసుకుని ఇలాగా హోల్ చే చిన్న హోల్ చేసుకుని పెట్టుకుంటే త్వరగా అయిపోతాయి. అలా.
ఇదిగోండి ఫ్రెండ్స్, త్రీ డేస్ ఎండబెట్టాక వడియాలు ఇలాగ అయితే దీన్ని ఇప్పుడు మనం వేపుకోవచ్చు. నేనే వేపుతాను.
పైనుంచి కొంచెం ఎక్కువ.
చాలు ఉండు, ఇంకా మళ్ళీ అవి ఒకటి ఏగుతాయి ఒకటి ఏగవు. ఉండు దిగాను.
అదిగోండి ఫ్రెండ్స్, అలాగ వస్తాయి. పూలు వచ్చినాయి ఫ్రెండ్స్. పూలమ్మ పూలు పూలు కావాలంటే పెట్టుకోండి ఫ్రెండ్స్, జల్లో పెట్టుకో. ఇదిగోండి ఫ్రెండ్స్, వేపితే ఇలాగ ఉంటే దీన్ని కూర కూడా వండుకోతారు.